వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. నశించాలి పోలీసుల దౌర్జన్యం, నశించాలి పోలీసుల దౌర్జన్యం. జర్నలిస్ట్ మిత్రులపై పోలీసులు వెంబడి వెంటనే, జర్నలిస్టులపై దాడి చేసిన పోలీసులను వెంటనే. వదిలాలి జర్నలిస్టుల ఐక్యత. చేసిన పోలీసులను వెంటనే, జర్నలిస్టులపై దాడి చేసిన పోలీసులను వెంటనే, జర్నలిస్టులపై దాడి చేసిన పోలీసులను వెంటనే. వదిలాలే జర్నలిస్టుల ఐక్యత, వదిలాలే జర్నలిస్టుల ఐక్యత. అరెస్ట్ చేయాలి పోలీసులను వెంబడే, వెంటనే అరెస్ట్ చేయాలి పోలీసులను వెంటనే. జర్నలిస్టులపై దాడి చేసిన వదిలాలి, వదిలాలి, వదిలాలే జర్నలిస్టుల ఐక్యత.
నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగ యువతీ యువకులు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. వెంటనే డిఎస్సి పెట్టాలని ప్రభుత్వం పైన ఒత్తిడి చేయడానికి నిరుద్యోగ యువకులంతా కూడా ఒక కార్యక్రమం చేపడితే ఆ కార్యక్రమాన్ని కవరేజ్ కొరకు మీడియా మిత్రులు వెళ్ళటం జరిగింది. మీడియా మిత్రుల పైన దౌర్జన్య కాండ నిర్వహించటి నిర్వహించారు. పోలీసుల పైన వెంటనే చర్య తీసుకోవాలి. ఈ యొక్క రిపోర్టర్ పైన చేయి చేసుకున్నటువంటి సిఐని కానీ ఆ సిబ్బందిని కానీ వెంటనే సస్పెండ్ చేసి అరెస్ట్ చేయాలని చెప్పని మేము టీయూడబ్ల్యూ ఐజేయు తరఫున నల్గొండ జిల్లా శాఖ కోరుతుంది. వెంటనే చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని ప్రభుత్వాన్ని మరొకసారి హెచ్చరిస్తున్నాం. ఫ్రెండ్లీ ప్రభుత్వం, ఫ్రెండ్లీ పోలీసు అని చెప్పని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీడియా పైన ఈ రకమైనటువంటి దుశ్చర్యకు పాల్పడటం అది చిగ్గుసేటు. మరొకసారి పునరాలోచన చేసి పోలీసు వారికి కఠినంగా శిక్షించాలని చెప్పని మరొకసారి ప్రభుత్వాన్ని కోరుతూ నల్గొండ జిల్లా శాఖ తరఫున జర్నలిస్టు మిత్రులందరినీ కాపాడాలని చెప్పని పోలీసు వారిని చెప్తూ ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపట్టడానికి మా యొక్క యూనియన్ ముందడుగు వేస్తుందని చెప్పని మరొకసారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
యూనివర్సిటీలో డిఎస్సి వాయిదా వేయాలంటూ నిరుద్యోగ యువత ఏదైతే ఆందోళన చేపట్టిన కార్యక్రమంపై పోలీసులు ఆ కార్యక్రమం కవరేజ్ చేస్తున్నటువంటి మీడియా ప్రతినిధుల మీద పోలీసులు భౌతిక దాడులు దిగడం అనేది సహేతుకం కాదు. దీన్ని టీయూడబ్ల్యూ వన్ ఫోర్ త్రీ తరఫున జిల్లా కమిటీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే జర్నలిస్టుల ప్రతినిధుల మీద భౌతిక దాడులు దిగినటువంటి పోలీసుల మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. తీసుకుని ఎడల యూనియన్ల జర్నలిస్టులు అందరూ ఐకమత్యంగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపట్టి ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమవుతామని హెచ్చరిస్తున్నాము.